నమస్తే, welcome to dot news. నేను సునీత. బాబు మెడలో బిల్లీ గంట ఇంకా మోగుతూనే ఉంది. chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బిల్లీరావు చేసిన సిల్లి పనులు ఎంత రచ్చకెక్కాయో అందరికీ తెలుసు. కానీ ఆ పాపం ఇంకా బాబుగారిని వెంటాడుతూనే ఉంది. ఇన్నేళ్ల తర్వాత కూడా తెలంగాణ హైకోర్టు మళ్లీ బాబుకు మొట్టికాయలు వేసిందంటే బాబుగారి చేతివాటం బిల్లీరావు వ్యవహారంపై హైకోర్టు తీవ్రస్థాయిలో మండిపడింది. అప్పనంగా ప్రజాధనాన్ని దోచుకుంటుంటే తాము వంతపాడాలా అంటూ తీవ్రంగా మండిపడింది. కంపెనీ ప్రారంభించిన నాలుగు రోజులకే ఎనిమిది వందల యాభై ఎకరాల విలువైన ప్రభుత్వ భూమిని ఆ సంస్థకు కేటాయించడం ఎక్కడా చూడలేదంటూ తలంటింది. అధికారంలో ఉన్నప్పుడు తాను ఏం చేసినా చెల్లుతుందనుకునే chandrababuకు హైకోర్టు షాక్ ఇచ్చింది. రెండు వేల నాలుగు మేలో ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన ఎనిమిది వందల యాభై ఎకరాల ప్రభుత్వ భూమిని ఎలాంటి విధి విధానాలు పాటించకుండా, కేబినెట్ ఆమోదం లేకుండా ఐఎంజీ భరత్ అనే సంస్థకు కేటాయించారు. అంతేకాకుండా ఆ సంస్థకు విద్యుత్, డ్రైనేజ్, నీటి సదుపాయం వంటి మౌలిక వసతులను కూడా chandrababu ఉచితంగా అందజేశారు. ఈ సంస్థ చైర్మన్ బిల్లీరావు chandrababuకు అత్యంత ఆప్త మిత్రుడు కాబట్టే కారు చౌకగా ఆ భూముల్ని బాబుకు కట్టబెట్టాడని అప్పట్లో ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేశాయి. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణలో భాగంగా రెండు వేల ఆరులో తిరిగి ఆ సంస్థ నుంచి భూముల్ని రికవరీ చేయించారు. అంతేకాక ఐజీఎం భరత్ చెల్లించిన మొత్తానికి ఏడాదికి పన్నెండు శాతం వడ్డీతో తిరిగి చెల్లించేందుకు ముందుకొచ్చారు. దీన్ని వ్యతిరేకించిన ఐజీఎం భరత్ హైకోర్టును ఆశ్రయించింది. అప్పటి నుంచి ఈ కేసుపై సుదీర్ఘంగా విచారణ కొనసాగింది. తాజాగా ఈ కేసుపై Chief Justice Alok Aradhe, Justice Anil కుమార్తో కూడిన ధర్మాసనం వైఎస్ రాజశేఖర్ రెడ్డి నిర్ణయాన్ని సమర్థిస్తూ బిల్లీరావు పిటిషన్ను కొట్టివేసింది. అందుకు కారణమైన మూల విరాట్ chandrababuకు సైతం తలంటింది.
Please subscribe dot news.